అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం బంధంచర్ల సమీప అటవీ ప్రాంతంలో పులి జాడలు గుర్తించామని పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటవీ ప్రాంతంలో నీటి కుంటల వద్దకు పులి వస్తున్నట్లు జాడలు ఉన్నాయని అటవీ శాఖ అధికారులకు రైతులు సమాచారం తెలిపారు. పులిజాడలను నిర్ధారించడానికి అటవీ శాఖ సిబ్బంది నమూనాలను, గుర్తులను పరిశీలిస్తున్నారు.
ఈ వెళ్ళే దారిలో కొంత మడుగు ఉందండి. మడుగు కాడ పొద్దున్నే సాయంకాలం కూడా ఎవరు కూడా జాడాలు కనపడుతున్నాయి. గొర్రెలోళ్ళు మేకలోళ్ళు కూడా భయం వేస్తుందండి. అది చిన్న పులో పెద్ద పులో తెలవదండి. గొర్రె మా తోటలు కూడా ఈ చుట్టుపక్కల ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల ఉంటారా ఎటు వెళ్ళాలన్నా భయం వేస్తుందండి. ఇప్పుడు పామాయిల్ తోటలలోకి వెళ్ళాలన్నా లేకపోతే దొడ్ల కాడికి వెళ్ళాలన్నా తెల్లారగట్ట భయం వేస్తుందండి. అది పాలెటర్ వాళ్ళు కొంచెం అటు అడవి శాఖ వాళ్ళు కొంచెం దాన్ని అది కట్టుకుని పట్టుకోవాలండి. అండ్ ఇది ఈ మడుగులోనే తాగుతుందండి. డైలీ సాయంకాలం తప్పుడు వచ్చేసి ఆ ఏడు ఎనిమిదింటి ఆ టైంలో దాగి వెళ్ళిపోతుందండి. మళ్ళీ అడుగుకి ఎటు దూరుతుందో తెలుస్తలేదు. ఆ జాడాలు కడతారంటే ఆ పొలంలో కనపడతలేదండి మాకు. ఇక అక్కడ నుండి మాకు భయం వేసి అడవి శాఖ వాళ్ళు రప్పించండి. వాళ్ళు ఫోటోలు తీసుకుట్ట వెళ్ళారు. మళ్ళీ ఎవళ్ళు వచ్చారండి, మళ్ళీ ఫోటోలు తీసుకుని వెళ్ళారండి.